Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే మనము వన్ బై వన్ తెలుసుకుందాము. మీకు డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్లు కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి మెటీరియల్స్, పీడిఎఫ్ నోట్స్లు కావాలి అనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని రకాల మెటీరియల్స్ నేను ఫ్రీగా షేర్ చేయడం జరుగుతుంది. మన వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, అక్కడ నుండి మీరు జాయిన్ అవ్వండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, అక్కడ నుండి కూడా జాయిన్ అవ్వచ్చు మీరు. ఇక మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మెగా డిఎస్సి వారంలో నోటిఫికేషన్, పదకొండు వేలకు పైగా పోస్టులతో విద్యాశాఖ ప్రతిపాదనలు, ఆర్థిక శాఖకు నివేదన, అనుమతికి ఎదురుచూపులు, లక్షలాది మంది అభ్యర్థుల పడిగా పడిగాపులు అని ఇవ్వడం అయితే జరిగింది ఆంధ్రప్రభలో. నిన్న టూ త్రీ డేస్ అన్నారు, ఈరోజు వారం రోజులని ఇంకో పేపర్లో వచ్చింది. సో జరుగుతుంది, మొత్తానికైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్థిక శాఖకు అండ్ గవర్నమెంట్కి అయితే విద్యాశాఖ వారు అన్ని రకాలుగా కంప్లీట్ చేసుకొని వారైతే ప్రతిపాదనలు పంపించారు. వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే వాళ్ళు నోటిఫికేషన్ని అదే రోజు రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్థిక శాఖ నుంచి అనుమతి వచ్చిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఒకటి రెండు రోజుల్లో ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. వీలైనంత త్వరగా నోటిఫికేషన్ జారీ చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల విషయంలో ప్రత్యేక దృష్టి సారించింది. ఇది అవన్నీ మనకు అనవసరమైన విషయాలు. ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఆల్రెడీ వచ్చింది. సో నెక్స్ట్ మనకు ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ వెలువడనుంది. డిఎస్సి నోటిఫికేషన్ కోసం కోసం లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. నోటిఫికేషన్ విడుదల చేయాలంటూ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ను దేవసేన గారిని అభ్యర్థులు బుధవారం కలిసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. వినతి పత్రం వీళ్ళు వినతి పత్రంలో ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్ యొక్క పోస్టులను కూడా యాడ్ చేయాలని నిన్నైతే కమిషనర్ గారిని కోర కోరడం అయితే జరిగింది. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్కి సంబంధించినటువంటి ఆ యొక్క పోస్టులని ఈ డిఎస్సిలోనే కలిపి వేయాలని వాళ్ళైతే నిన్న వినతి పత్రంలో అయితే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తానికైతే టూ త్రీ డేస్లో ఆర్థిక శాఖ నుండి మీకు గ్రీన్ సిగ్నల్ వస్తుంది. వెంటనే అదే రోజు లేదా నెక్స్ట్ డే మీకు నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ గురుకుల బోర్డు ఇష్టారాజ్యం, ఒక్క రోజులో టెట్ మార్కులను అప్లోడ్ చేయాలనే ఆదేశం, ఆందోళన అభ్యర్థులు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గురుకుల బోర్డు టీజీటీకి సంబంధించినటువంటి రిజల్ట్ ఇవ్వడం కోసం టెట్ మార్కుల అప్లోడ్ కోసం వన్ డే ఇచ్చారు. మళ్ళీ ఈ రోజు కూడా గడువు పెంచడం అయితే జరిగింది. ఈ రోజు కూడా అప్లోడ్ చేసుకునే అవకాశం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే త్వరలో మెగా డిఎస్సి అని ఇంకో అప్డేట్ కూడా ఉంది ఇక్కడ. సో మొత్తానికి అయితే టూ త్రీ డేస్లో గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది ఆర్థిక శాఖ నుండి ఆ యొక్క పోస్టులకు.
నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే సగం గల్లంతు. గ్రూప్ వన్లో మహిళలకు తగ్గిన పోస్టులు. గత నోటిఫికేషన్లో రెండు వందల ఇరవై ఐదు, ఈసారి నూట తొమ్మిది. మహిళలకు హారిజెంటల్ రిజర్వేషన్ ద్వారా అన్యాయం అవుతుంది, కానీ అదే టైంలో పురుష అభ్యర్థులకు చాలా బెనిఫిట్ అవుతుంది. ఇన్ని రోజులు చాలా నష్టపోయారు కాబట్టి వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది. సో ఒకరికి బెనిఫిట్ అవుతున్నప్పుడు ఇంకొకరికి నష్టం జరగడం అది కామనే. కాబట్టి దీంట్లో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారము హారిజెంటల్ రిజర్వేషన్ అమలు చేయాలన్నారు కాబట్టి సో ప్రతి దేశంలో ఏ ఏ ప్రభుత్వమైనా ఈ యొక్క విధానాన్ని అమలు చేస్తూ ఉంటుంది ఇప్పటి నుండి. కాబట్టి ఈ మనకు వచ్చినటువంటి నోటిఫికేషన్లో, గ్రూప్ వన్ నోటిఫికేషన్లో మహిళా కాలం అనేది లేదు, అంటే ఉమెన్ రిజర్వేషన్ కాలం అనేది ఉండదు. ఆ ఉన్నటువంటి జెండర్ ఆ కేటగిరీలోనే దాంట్లోనే థర్టీ త్రీ పర్సెంట్ మీకు ఆ యొక్క ఫిలప్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంతకుముందు ఎట్లా అంటే ఒక రెండు పోస్టులు ఉంటే ఒక పోస్ట్ ఖచ్చితంగా మహిళలకు వెళ్ళేది, ఇప్పుడు అలా ఉండదు. రెండు పోస్టులు ఉంటే దాంట్లో ముప్పై మూడు శాతంలోకి వెళ్ళి ఒక్క పోస్ట్ కూడా వచ్చే అవకాశం లేదు మహిళలకు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే తాజాగా పోస్టులు పెరిగిన తగ్గిన మహిళల వాటా, రోస్టర్ జాబితాలో మహిళల రిజర్వేషన్కు మంగళం. నోటిఫికేషన్లో పోస్టుల భర్తీకి పదిహేను భాగాలుగా రిజర్వేషన్లు, కేటగిరీలో కనీసం మూడు పోస్టులు ఉంటేనే ఒకటి మహిళలకు, రెండు ఉంటే ఒకటి కూడా రాదు, జనరల్లోనే ఉంటాయి, మీకు ఎలాంటి రిజర్వేషన్ ఉండదు. అంతకంటే తక్కువగా ఉంటే జనరల్ కేటగిరీతోనే భర్తీ. ఎస్సీ ఎస్టీ కేటగిరీలో మహిళలకు దక్కేది ఇరవై శాతం లోపే. బీసీ సబ్ కేటగిరీలో మహిళలకు పోస్టులు ఇంకా తక్కువే. డిప్యూటీ కలెక్టర్ పోస్టులో ముప్పై మూడు శాతం కోట, పదిహేను పోస్టులు నోటి పదిహేను పోస్టులు నోటిఫికేషన్ ప్రకారం ఏడు పోస్టులు దక్కే అవకాశం అయితే ఉంది. ఆ డిప్యూటీ కలెక్టర్కి సంబంధించినటువంటి ముప్పై మూడు శాతం తీసేస్తే దాంట్లో పదిహేను పోస్టులు ఉన్నాయి, ఏడు పోస్టులు మాత్రమే దక్కే అవకాశం అయితే ఉంది. మొత్తానికైతే హారిజంటల్ విధానం ద్వారా నష్టం అయితే జరుగుతుంది మహిళా అభ్యర్థులకు. ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్యారీ ఫార్వర్డ్ పోస్టులు. గ్రూప్ వన్ నోటిఫికేషన్లో పదహారు పోస్టులను క్యారీ ఫార్వర్డ్ చేసినట్లు ప్రకటించారు. వీటిలో ఓపెన్ కేటగిరీకి చెందిన ఏడు, బీసీ బికి చెందింది ఒకటి, ఎస్సీకి చెందింది ఒకటి, ఎస్టీకి ఒకటి, హియరింగ్ హ్యాండిక్యాప్ కేటగిరీలో నాలుగు, విజువల్ హ్యాండిక్యాప్లో రెండు చొప్పున పోస్టులు ఉన్నాయి. క్యారీ ఫార్వర్డ్ చేసిన ఈ పోస్టులు జనవరి జనరల్ కేటగిరీలో చెందినవా, మహిళా రిజర్వేషన్ చేసిన పోస్టులా అని స్పష్టత లేదని నిరుద్యోగులు చెప్తున్నారు. ఏదైనా కేటగిరీలో రిజర్వ్ చేసిన పోస్టులను సరైన అభ్యర్థులు లేనప్పుడు వాటిని తదుపరి వచ్చే నోటిఫికేషన్తో అదే రిజర్వేషన్ అభ్యర్థులతో భర్తీ చేయాలని క్యారీ ఫార్వర్డ్ అంటారు. ఇక్కడ క్యారీ ఫార్వర్డ్ చేసిన పోస్టులు ఏ కేటగిరీకి చెందినవి అనేది స్పష్టత ఇవ్వాలని అభ్యర్థులు అయితే కోరడం అయితే జరుగుతుంది. మొత్తానికి గ్రూప్ వన్ నోటిఫికేషన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వచ్చే డిఎస్సి నోటిఫికేషన్లో కూడా ఇదే విధంగా ఉంటుంది. హారిజంటల్ విధానం ప్రకారమే మీ యొక్క రోస్టర్ రూపొందించడం జరిగింది. కొత్త రోస్టర్ని ఆల్రెడీ అది ఆ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది. ఆర్థిక శాఖకు అండ్ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించారు. వారు దాన్ని అంటే సిగ్నేచర్ అంటే సైన్ చేయగానే వారి అక్కడ నుండి ఉత్తర్వులు వస్తాయి. ఆర్థిక శాఖ నుండి ఉత్తర్వులు వచ్చిన వెంటనే అదే రోజు ప్రభుత్వం మళ్ళీ ఉత్తర్వులు ఇస్తారు. ఆ నెక్స్ట్ డే లేదా టూ డేస్లో అంటే ఆర్థిక శాఖ అనుమతులు ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే మీరు అదే రోజు నోటిఫికేషన్ ఇవ్వచ్చు, లేదా నెక్స్ట్ డే అన్నా ఇవ్వచ్చు. ఎందుకంటే అన్ని రెడీ చేసుకుని అయితే పెట్టుకున్నారు విద్యాశాఖ వారు. నిన్న మనకు కొన్ని రిజల్ట్ రావడం జరిగింది టీఎస్పీఎస్సికి సంబంధించి. ర్యాంకు జాబితాల్లోనూ వారు సర్టిఫికేట్లు సిద్ధం చేసుకోవాలని టీఎస్పీఎస్సీ అయితే చెప్పడం అయితే జరిగింది. దాదాపుగా మీ యొక్క జాబుకు సంబంధించినటువంటి అన్ని సర్టిఫికేట్లను రెడీగా ఉంచుకోండి. గ్రూప్ టూ త్రీలో అదనపు పోస్టులు, రెండు సప్లిమెంటరీ నోటిఫికేషన్లకు కసరత్తు చేస్తుంది టీఎస్పీఎస్సి. గ్రూప్ టూలో అండ్ గ్రూప్ త్రీలో కొన్ని పోస్టులు పెంచి మళ్ళీ అన అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వడానికి అయితే కసరత్తు అయితే చేస్తుంది. ఏ క్షణమైన సర్టిఫికేట్ల పరిశీలన, ఉద్యోగాల భర్తీ వేగవంతం దిశగా టీఎస్పీఎస్సీ చర్యలు. ఇప్పటికే పలు కేటగిరీ జనరల్ ర్యాంకింగ్ లిస్టు విడుదల, తాజాగా నిర్దేశిత సర్టిఫికేట్లతో రెడీగా ఉండాలని సూచించడం అయితే జరిగింది. గ్రూప్ వన్ సర్వీసెస్ సిలబస్ నుంచి గత ప్రభుత్వం పాలసీలను తొలగించాలని ప్రభుత్వం అయితే చెప్పింది. గత ప్రభుత్వం ఉన్నటువంటి పాలసీలు ఏవైతున్నాయో వాటిని తొలగించాలని వారైతే నిన్న నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. కానిస్టేబుళ్ల శిక్షణకు ముప్పై శాతం మంది గైర్హాజరయ్యారు. ఇతర ఉద్యోగాలు సాధించడం వలన కేసుల కారణంగా కారణాల అన్వేషణలో పోలీస్ శాఖ నిమగ్నం. నెలాఖరు వరకు గడువు ఇవ్వాలని నిర్ణయం. ముప్పై శాతం మంది అభ్యర్థులైతే ఈ యొక్క పోస్ట్ కానిస్టేబుల్ శిక్షణకైతే గైర్హాజరయ్యారు. వారు ఎందుకు రాలేదనేది వాళ్ళైతే ఎంక్వైరీ చేస్తున్నారు. ఇంకో కొద్దిగా వాళ్ళ గడువు ఇవ్వడం అయితే జరిగింది మంత్ ఎండింగ్ వరకు. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. సో ఈరోజు మనకైతే పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకేమైనా ఉంటే మీకు నేను అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. Thank you thank you so much.